అందరికీ నమస్కారం. వర్ధనమ్మ గారు దీర్ఘాలోచనలో పడింది. ఈ మధ్య ఆమె ఆలోచనలు ఎటూ తేలక అంతులేకుండా సాగుతున్నాయి. భర్త ఆనందరావు పోయి తాను ఒంటరైనప్పటి నుంచి దిగులుతో ఇదే పరిస్థితి. భర్త ఉండగా ఆయన నీడలో వంటిల్లు చక్కబెట్టుకుంటూ ఆమె జీవితం ఎంతో ధీమాగా ప్రశాంతంగా సాగిపోయేది. వారి సరిగమల సంసార జీవితంలో భార్యాభర్తలిద్దరూ ఒక్కగానొక్క కొడుకు శ్రీనాథ్ను అల్లారు ముద్దుగా పెంచడం, వృద్ధిలోకి తీసుకురావడంలో సమిష్టిగా వారి వారి బాధ్యతలు నెరవేరుస్తూ మంచి ఉద్యోగంలో స్థిరపడే వరకు ఏ లోటు రాకుండానే సాకారు. ఆ పైన ఈడు జోడైన సంబంధం చూసి నీరజతో పెండ్లి కూడా చేశారు. ప్రస్తుతం కొడుకు కోడలు ఇద్దరూ ఉద్యోగాలు చేసుకుంటూ సుఖజీవనం సాగిస్తున్నారు. ఆనందరావు గారు కూడా తన జీవితమంతా ముందు చూపుతో సంసారాన్ని, భావి విశ్రాంత జీవితం సుఖమయంగా ఉండాలనే దృష్టితో ఎంతో పొదుపుగా జీవనం సాగిస్తూ ఉద్యోగ సమయంలోనే ఒక హౌసింగ్ సొసైటీలో చేరి ఇంటి స్థలం భార్య వర్ధనమ్మ పేర కొన్నాడు. తర్వాత హౌసింగ్ లోన్ తీసుకుని చిన్న ఇల్లు కూడా నిర్మించాడు. అటు పైన వీలు చూసుకుని ఖాళీ స్థలం వైపు వీలుగా ఇంటిని విస్తరించాడు. తను రిటైర్ అయ్యే సమయానికి ఆ లొకాలిటీ అభివృద్ధి చెందడంతో తనకు వచ్చిన రిటైర్మెంట్ సొమ్ముతో పైన అంతస్తు వేసి ఇంటిని భవంతిగా తీర్చిదిద్దాడు. ప్రస్తుతం కింది భాగాన ఇంటివారుండగా పైన అద్దె రూపేణా కూడా గిట్టుబాటుగానే ముడుతుంది నెల నెలా వారికి. పై వాటాను ఆనందరావు గారు తనకు కొడుకు వరసయ్యే దూరపు బంధువు లాయర్ వామనరావుకి అద్దెకిచ్చారు. కాస్త మాటకు మంచికి సాయంగా ఉంటాడని. వామనరావు కూడా వృద్ధ దంపతులను బాబాయ్ గారు, పిన్నిగారు అని పిలుస్తూ ఆప్యాయంగా కలివిడిగానే ఉంటాడు. అతని భార్య పంకజాక్షి కూడా వర్ధనమ్మ గారితో అత్తయ్య గారు అని పిలుస్తూ అన్నింటికీ చేదోడు వాదోడుగా ఉంటూ కలివిడిగానే ఉంటుంది. అవసరానికి చిన్న చిన్న పనులకు సాయపడుతూనే ఉంటారు వారిద్దరూ ఆ వృద్ధ దంపతులకు. ఆనందరావు గారు తరచూ మనకేం దిగుల్లేదు, మన జీవితాల చివరి వరకు ఏ లోటు రాదు, సొంత ఇంట్లో ఉంటూ వచ్చే అద్దె ఆదాయం పెన్షన్తో తృప్తిగా ఎవరి మీద ఆధారపడకుండా గడిపేయగలం అంటూ భరోసా చెప్పేవాడు భార్యకు. అలా ధైర్యం చెప్పే భర్త తోడు ఆమెకు మరెంతో కాలం నిలవలేదు. కోవిడ్ మహమ్మారి జంటను విడదీసి ఆమెను ఒంటరిని చేసింది. ఇన్నాళ్ల జీవితంలో ఎంతో సన్నిహితంగా మెలిగిన నాథుళ్లేక ఒంటరితనం అనుభవానికొచ్చింది వర్ధనమ్మగారికి. ఇంట్లో ఇల్లాలు హోదా కోడలికి బదిలీ అయ్యింది. బ్రతుకు కొడుకు కోడలు సంరక్షణలోకి మారింది. వారిరువురి ఉద్యోగాల కారణంగా వారికి వంటింటి సదుపాయాలు సమకూర్చే వ్యక్తిగా బాధ్యత తప్పడం లేదామెకు. ఆమె జీవనం మాస్టర్ బెడ్రూమ్ నుంచి గెస్ట్ రూమ్కి, అటాచ్డ్ బాత్రూమ్ నుంచి కామన్కు మారింది. పోను పోను వయసుతో పాటు ఇంటి చాకిరీతో శ్రమ పెరిగి విశ్రాంతి కొరవడి క్రమంగా ఆమె ఆరోగ్యం క్షీణించసాగింది.
తరచూ అనారోగ్యం బారిన పడటం తప్పడం లేదు. అలసట, నీరసం ఆమెను కృంగదీసి పనులు చేయలేక శరీరం విశ్రాంతి కోరుతూ వివిధ రుగ్మతలతో నీరసపడింది. దాని పర్యవసానంగా ఇంట్లో కొడుకు కోడలు సేవల విషయంలో తరచూ ఇబ్బంది పడుతూ చికాకుతో అప్పుడప్పుడు ఘర్షణలు కూడా పరిపాటయింది. నీరసం భరించలేక చూసి చూసి ఒకరోజు కొడుకు శ్రీనాథ్తో, ఒరే బాబు, బడలిక తట్టుకోలేకపోతున్నాన్రా, నీరసంగా ఉంటుంది, డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లరా అని అడిగింది వర్ధనమ్మ. సరేనమ్మా, సెలవు రోజు వీలు చూసుకుని అలాగే వెళ్దాం. నువ్వు ఎక్కువగా హైరానా పడకు. మేం ఆఫీసులకు వెళ్ళాక ఖాళీయేగా, పూర్తిగా విశ్రాంతి తీసుకో అని అప్పటికి సముదాయించాడే గాని ఆ తర్వాత ఆ విషయమే పెద్దగా పట్టించుకోలేదు. ఒకసారి కళ్ళద్దాలు పగిలి కళ్ళజోడు మార్పు కోసం, మరోసారి పంటి బాధకు ఇంట్లో వాళ్లతో పని జరగక వామన్రావు దంపతుల సాయం తీసుకోవలసి వచ్చింది వర్ధనమ్మగారికి. ఒకనాడు మధ్యాహ్నం భోంచేసి వంటిల్లు సర్దుతుంటే కళ్ళు తిరిగి పడబోతుంటే నెమ్మదిగా గదికి చేరి పడుకుంది వర్ధనమ్మగారు. ఒళ్ళు తెలియకుండా నిద్రపట్టేసింది. మళ్ళీ కోడలు ఆఫీసు నుంచి ఇంటికొచ్చి తలనొప్పితో చస్తుంటే కాఫీ ఇచ్చే దిక్కులేదు. కనీసం కాఫీ పెట్టుకుందామంటే వంటిల్లంతా చిందరవందర అంటూ చిరాకు పడుతుంటే మెలకువ వచ్చింది వర్ధనమ్మగారికి. లేద్దామన్నా సత్తువ లేక వీలు కాలేదు. ఈలోగా కొడుకు శ్రీనాథ్ కూడా రానే వచ్చాడు. భార్య చిరాకు పట్టం చూసి తల్లి పడుకుని ఉండటం గమనించి, ఏమిటమ్మా ఈ సమయంలో పడుకున్నావు అంటూ తల్లిని తాకి చూశాడు. జ్వర తీవ్రతతో ఆమె ఒళ్ళు కాలిపోతుంది. లేవలేని పరిస్థితి అని అర్థమైంది శ్రీనాథ్కి. చూడు నీరజ, అమ్మకు జ్వరం తీవ్రంగా ఉంది. ఇంట్లో పని నువ్వే చూసుకో. రేపు ఎల్లుండి ఆఫీస్కి సెలవు పెట్టి అమ్మని చూసుకో అని పరిస్థితి వివరించాడు. నాకు ఆఫీసులో ఇన్స్పెక్షన్ ఉంది. నాకు సెలవు పెట్టడం కుదరదు. మీరే సెలవు పెట్టి మీ అమ్మగారిని చూసుకోండి అని సమాధానమిచ్చి వంటింట్లోకి వెళ్ళిపోయింది నీరజ. చేసేది లేక శ్రీధర్ తల్లిని చూసుకోవడానికి ఆఫీస్కి సెలవు పెట్టి పైనున్న పంకజాక్షి సాయంతో తల్లి సంరక్షణ చూసుకున్నాడు. ఆ వారం పది రోజులు పంకజాక్షే వర్ధనమ్మగారి ఆలనా పాలనా చూసింది. ఇంట్లో వర్ధనమ్మగారు ఎంత అనాదరణకు గురవుతుందో ప్రత్యక్షంగా చూసింది. ఆవిడ దయనీయ స్థితి గురించి భర్త వామన్రావుకు కూడా ఉన్న పరిస్థితి వివరంగా తెలియపరిచింది. జ్వరం కాస్త కుదుటపడ్డాక ఆఫీస్కి వెళ్తూ తల్లి పూర్తిగా కోలుకునే వరకు కాస్త కనిపెట్టి చూస్తూ ఉండమని వామన్రావు దంపతులకు బాధ్యత అప్పచెప్పి వెళ్ళాడు శ్రీధర్. అదే సందర్భంలో వామన్రావు వర్ధనమ్మగారి స్థితిగతుల్ని పూర్తిగా తెలుసుకున్నాడు. ఇక మీదట ఇంట్లో పనులు కొన్నిటిని కోడలికి అప్పచెప్పి కొంత విశ్రాంతి తీసుకోండి పిన్నిగారు అంటూ సలహా ఇచ్చాడు. ఆ వారం పది రోజుల ఇంటి పనికే చాలా సతమతమయ్యింది నీరజ. ఇంట్లో పని, ఆఫీస్ పని రెండూ మేనేజ్ చేయటం ఇంటి పని అలవాట్లేని తన వల్ల కాదని అర్థమైపోయింది. ఇకపై అత్తగారు తనకు మునపట్ల ఇంటి సాయమంతా చేయగలరన్న నమ్మకం సళ్ళింది. చురుగ్గా ఆలోచించడం మొదలుపెట్టింది. వెంటనే ఊళ్ళో ఉన్న తల్లి సావిత్రమ్మకు ఫోన్ చేసి తన గోడు వెళ్ళబోసుకుంది. అమ్మా, ఇక్కడ మా అత్తగారు మంచం పట్టడంతో నాకు ఆఫీస్ పనితో పాటు ఇంటి పని కూడా చేసుకోవడం చాలా కష్టమవుతుంది.
ఇక ముందు మా అత్తగారు మునపట్లా ఇంటి పనంతా సముదాయించుకుపోగలుగుతారని అనిపించట్లేదు. నువ్వొచ్చి సాయంగా నా దగ్గరుంటే నాకు అన్ని విధాలా బాగుంటుంది. ఏమంటావ్? అంటూ గుక్క తిప్పుకోకుండా ఊదరగొట్టింది. సరేలేవే, అలాగే. కానీ మీ అత్తగారుండగా నేను వచ్చి ఇల్లు చక్కబెట్టడం ఎలా కుదురుతుందే అంటూ అడ్డుపుల్ల వేసింది సావిత్రమ్మగారు. అందుకు ఏం చేయాలా అని మళ్ళీ మంత్రంగా ఆలోచించడం మొదలుపెట్టింది నీరజ. వర్ధనమ్మగారు జ్వరం నుంచి కోలుకున్నప్పటికీ పూర్వపు జవసత్వాలు కూడగట్టుకోలేకపోయింది. మునపట్ల అన్ని పనులు చేయలేక వామన్రావు సలహా ప్రకారం కోడలు కొడుకుతో తన ఓపిక విషయం విడమర్చి చెప్పి వంటిల్లు బాధ్యత సగం విరమించుకుంది. అలా పదిహేను రోజులు గడిచిన తర్వాత కొత్తగా మీద పడ్డ ఇంటి శ్రమకు ఓపలేక ఒకరోజు భర్త శ్రీనాథ్తో విషయం ప్రస్తావన లేవనెత్తింది. చూడండి, మీరు మరోలా అనుకోనంటే ఒక మాట. మీ అమ్మగారు మునుపట్ల ఆరోగ్యంగా లేరు. మనమా ఇద్దరం పగలంతా ఆఫీసులో ఉంటాం. మొన్నట్లా హఠాత్తుగా ఏ అవాంతరమైనా వస్తే ఆవిడ ఇంట్లో కనిపెట్టి చూసుకునే వారెవరు? పైగా ఇక ముందు ముందు ఆవిడ నిత్యావసరాలు సదుపాయాలు చూడటం ఆఫీసులకు పోయే మన వల్ల ఏమవుతుంది? మొన్ననే మా కొలీగ్ చెప్పింది, సిటీలోనే ఉన్న ప్రణామ ఆశ్రమంలో సీనియర్ సిటిజన్స్కు అవసరమయ్యే అన్ని వసతులతో ఏర్పాట్లు ఉన్నాయట. మనం ఒకసారి వెళ్ళి చూసి వాకప్ చేస్తే బాగుంటుందేమో, ఆలోచించండి, ఏమంటారు అంటూ సలహాల విషయం ప్రస్తావించింది నీరజ. ఇప్పటికిప్పుడు ఏం జరిగిందని ఈ ప్రస్తావన? సమస్య ఎదురైనప్పుడు ఆలోచిద్దాంలే అని దాటేశాడు శ్రీధర్. అలాగే అయితే రేపు ఏదైనా సమస్య ఎదురై తీవ్రమైనప్పుడు నన్ను ఏ విధంగానూ తప్పు పట్టనని మాట ఇయ్యండి. నా పూచి ఏం లేదు, ఆ పైన అంతా మీ ఇష్టం అంటూ రుసరుసలాడుతూ వెనుతిరిగింది నీరజ. అప్పటికీ బింకంగా సంభాషణ ముగించాడే గాని చివరకు సమస్య మిగిలేది తనకేనని తెలుసు కాబట్టి భార్య చెప్పిన విషయమై దీర్ఘంగా ఆలోచించక తప్పలేదు శ్రీధర్కి. ఇద్దరూ ఆఫీసులకు వెళ్లడంతో తల్లి సంరక్షణ జటిలమవుతున్న మాట కూడా వాస్తవం. ఈ విషయంలో భార్య నీరజ సహకారం కూడా అంతంత మాత్రమే. తను పూనుకుందామన్నా తన వల్ల కావటం లేదు. భార్య తోడు లేనిదే తానొక్కడు ఏం చెయ్యాలన్నా వీలు కాదనిపిస్తుంది. ఇలా సాగిన ఆలోచనలతో చివరకు భార్య చెప్పిన ప్రణామం వ్యవస్థ వివరాలు తెలుసుకోవడానికి మొగ్గు చూపాడు. ఒక సెలవు రోజున భార్యాభర్తలు ఇద్దరూ వెళ్ళి వివరాలన్నీ తెలుసుకున్నారు. హోదాకు తగ్గట్టుగా సింగిల్, డబుల్, కపుల్ అకామిడేషన్లతో అన్ని ఇండిపెండెంట్ వసతులతో ఆహ్లాదకరమైన వాతావరణంలో విశ్రాంత జీవులు కోరుకునే అన్ని ఏర్పాట్లు సౌకర్యాలతో నడుపుతున్నారని తెలుసుకుని ఆరోగ్యపరమైన అన్ని జాగ్రత్తలతో మూడు పూట్ల భోజన ఏర్పాట్లన్నింటినీ అన్ని విషయాలు సదుపాయాలు స్వయంగా పరీక్షించి సంతృప్తి చెంది సమీప స్థలమేనని వీలైనప్పుడల్లా రాగల వీలేనని భావించి అడ్మిషన్ నిర్ధారించుకుని ఇంటికి చేరారు. ఇంట్లో కొడుకు కోడలు వెళ్ళొచ్చిన విశేషాలు చర్చించుకుంటూ తన ప్రసక్తి, తన నెలనెలా వచ్చే పెన్షను అందుకు సరిపోతుందని, ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయని, తోటి వయసు వారితో కాలక్షేపం కూడా సరదాగానే గడుస్తుందని ఏదేదో ముచ్చటించుకుంటుంటే చూచాయిగా విని తన గురించి ఏదో ప్రయత్నం చేస్తున్నారని గ్రహించింది వర్ధనమ్మగారు.
కనీసం తనతో సంప్రదించకుండా తన గురించి అలా చర్చించుకోవడమేమిటో అర్థంకాక ఉండబట్టలేక ఏంట్రా ఆ తర్జన భర్జనలు అంటూ నిలదీసింది కొడుకును. అవునమ్మా, నీ గురించే. మేమిద్దరం ఆఫీసులకు వెళ్తుంటే నీ సంరక్షణ ఎలాగా అంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు శ్రీధర్. వారి ఆలోచన కొద్ది కొద్దిగా చూచాయిగా అర్థమవుతుంది వర్ధనమ్మగారికి. దుఃఖం ముంచుకొచ్చింది. ఇన్నాళ్లకు కొడుకు తన్నిలా సమస్యగా భావిస్తున్నందుకు. భర్త ఎప్పుడూ ఎన్నోసార్లు చెప్తూ వచ్చిన భరోసా విషయం గుర్తుకొచ్చి దిగులుతో మనసులో గుబులు పుట్టుకొచ్చింది. ఆలోచన చురుగ్గా సాగి పైన వామన్రావుకు విషయం చెప్పి విచారంగా ఏమిటి సలహా అని సంప్రదించింది. విషయం గ్రహించిన వామన్రావు, మీరేం కంగారు పడకండి పిన్నిగారు, మీ ఇష్టానికి విరుద్ధంగా ఏమీ జరగదు. ఈ ఇల్లు మీది, స్వేచ్ఛగా ఇంట్లో జీవించే అధికారం మీకుంది. మీ ఇంట్లో జరుగుతున్న వ్యవహారం పంకజాక్షి ద్వారా కొద్దిగా తెలుస్తూనే ఉంది. మీ సహకారంతోనే మీ వాళ్ళు మీతో ఉండగలుగుతారు. మీతో సహకరించనప్పుడు వాళ్ళనే బయటకు వెళ్ళమనండి. అలా కొంతకాలం దూరం ఉంచితేగాని విలువలు బోధపడవు. ఈసారి విషయం కదిపినప్పుడు కరాఖండిగా మీ అభిప్రాయం నిక్కచ్చిగా చెప్పేయండి మీ వాళ్లతో. మీరు నిశ్చింతగా ఉండండి పిన్నిగారు, మీకు అండగా తోడుగా మేమున్నాంగా అంటూ ధైర్యం చెప్పి పంపాడు లాయర్ వామన్రావు. వారాంతం సెలవు రోజున భార్యాభర్తలిద్దరూ వర్ధనమ్మగారిని ప్రమాణం సదనంలో చేర్చడానికి సన్నద్ధమయ్యారు. శ్రీధర్ తల్లి దగ్గరకు వచ్చి ఉపోద్ఘాతంగా, అమ్మా, నీ బట్టలు సర్దుకో. ఈరోజు నిన్నో చోటుకు తీసుకువెళ్తాం. అక్కడ నీకు ఒంటరితనం ఉండదు. నీకన్ని సదుపాయాలు ఉంటాయి. పూర్తిగా విశ్రాంతి తీసుకోవచ్చు. నీ వయసు వారు నీకు తోడుగా ఉంటారు కాలక్షేపానికి అంటూ విషయం బయటపెట్టాడు. అంటే నన్ను ఇంటి నుంచి పంపించి వేరు చేయాలనుకుంటున్నారా? ఈ ఇల్లు మీ నాన్న ఎంతో కష్టపడి సంపాదన పొదుపు చేసి మా బావి విశ్రాంత జీవనం సొంత ఇంట్లో చివరి వరకు ఏ చీకు చింత లేకుండా సాగిపోవాలనే భావనతో కూడబెట్టి అంచెలంచెలుగా కట్టిన గూడురా ఇది. ఇక్కడే మా ఆనందమయ జీవనం ఇన్నాళ్ళు గడిచింది తోడు నీడగా. ఇక ఒంటరితనం అంటావా? మీ నాన్నగారు కాలం చేసినప్పుడే నేను ఒంటరిదాన్నయ్యాను. ఆ తర్వాత ఇన్నాళ్లుగా ఆయన మిగిల్చిన జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఒంటరి జీవితానికి అలవాటు పడ్డాను. ఈ ఇంటితో నా అనుబంధం విడదీయరానిది. నా జీవితం ఇక్కడే ఇలా గడిచిపోవాల్సిందే. అదే దంపతులుగా మేము ఆశపడ్డది, కలలు కన్నదీను. అందుచేత నన్ను ఈ ఇంటి నుండి ఎక్కడికో తరలించే ప్రయత్నం కుదరదు. అందుకు నేను ఎప్పటికీ ఎన్నడూ సుతారము ఇష్టపడను. నాతో సంప్రదించకుండా ఈ ఆలోచన చేయడం మీరు చేసిన క్షమించరాని నేరం. ఈ ఇల్లు నాది. ఈ ఇంట్లో నేను సర్వస్వతంత్రురాల్ని. నేనిక్కడ ఏ చీకు చింత లేకుండా నా బ్రతుకు నేను ప్రస్తుతానికి స్వతంత్రంగా జీవించగలను. అందుకు నేను సిద్ధంగానే ఉన్నాను. ఏ కష్టానికైనా సరే బాధ్యతలెరగని మీతో కలుసుండి ఇన్నాళ్ళు నాకు కలిగిన ప్రయోజనం ఏమిటి? దూరంగా ఉంటేనే విలువలు తెలిసొస్తాయి, మమకారాలు అభిమానాలు బలపడతాయి. వెంటనే మీరు వేరే ఇల్లు చూసుకుని వీలైనంత త్వరలో వేరు కాపురానికి మీరే వెళ్ళండి అంటూ ఆక్రోశంగా ఆవేశంగా తన వెదనంతా తీవ్రంగా వెళ్ళగక్కింది వర్ధనమ్మగారు. అనుకోని వర్ధనమ్మగారి ఈ ప్రతిస్పందనకు కొడుకు కోడలు కాసేపు మాటలు రాని నిశ్చేష్టులయ్యారు. వెంటనే తేరుకుని ముందున్న ఆర్థిక కష్టనష్టాలు బేరీజు వేసుకుని వర్ధనమ్మగార్ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నంలో అమ్మా! నీ ఒంటరితనం నీ సంరక్షణ కోసమే అలా చేద్దామనుకున్నాం. కాదంటే నీ ఇష్టం. కానీ ఉన్నపళంగా వేరింటి కాపురం అంటే చాలా కష్టం. ఖర్చు కదమ్మా! ఈసారికి మా తప్పు క్షమించు అంటూ ప్రాధేయపడ్డాడు శ్రీధర్. కోడలు కూడా అత్తయ్యగారూ! మీరేగా మా పెద్ద దిక్కు. మీ తోడేగా మాకు కొండంత అండ. మా మీద ఇలా కోపగించుకోకండి అంటూ అనునయంగా మాట్లాడబోయింది నీరజ. అదేం కాదు. నాకు మీ మీద ఎలాంటి కోపం, ద్వేషం లేవు. ఎవరికీ జీవితం వడ్డించిన విస్తరి కాకూడదు. మీ నాన్న ఎలా జాగ్రత్తగా జీవితం సాగించారో అలాగే మీరు స్వయంగా మీ సామ్రాజ్యాన్ని స్వయం కృషితో విస్తరించుకోండి. అప్పుడే మీ మీ సామర్థ్యాలు బయటపడతాయి. జీవితంలో విలువలపై నమ్మకం పెరుగుతుంది. నా మాట మీద గౌరవం ఉంచి నేను చెప్పింది పాటించండి అని కరాఖండిగా తన నిర్ణయం తేల్చి చెప్పేసింది వర్ధనమ్మగారు. ఇక చేసేదేమీ లేక తల్లి పట్టింపు తెలిసిన శ్రీధర్కి దగ్గర్లోనే వేరే సింగిల్ బెడ్ రూమ్ అపార్ట్మెంటుకు కాపురం మార్చక తప్పలేదు. చిన్న వసతి కావటంతో సరోజకు సాయానికై తన తల్లిని తోడు తెచ్చుకోవడమూ కుదరలేదు. సంసార బాధ్యతలు పూర్తిగా ఒంటరిగా సంభాళించుకోకనూ తప్పలేదు దంపతులకు. ఆర్థికంగా పొదుపు పాటించడం కూడా అనివార్యమయ్యింది. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ తమకై స్వంతానికి ఒక మంచి అపార్ట్మెంటు కూడా బుక్ చేసుకున్నారు. బాధ్యత మీద పడ్డంతో నీరజకు కూడా ఒళ్ళొంచి ఇంటిని చక్కబెట్టుకోవడం క్రమక్రమంగా అలవాటయింది. స్వేచ్ఛను అనుభవిస్తూ అన్యోన్యంగా దంపతులిద్దరూ సంసార భారాన్ని పంచుకుంటూ కులాసాగానే కాలక్షేపం సాగిస్తున్నారు. వయసుతో పాటు మోసే బరువు బాధ్యతలు కూడా కుటుంబాల్లో కాలానుగుణంగా సంస్కారం, సాంప్రదాయ విలువల పట్ల ఆసక్తిని, అనురక్తిని పెంచి అనుబంధాల్ని బలపరుస్తాయనటానికి నిదర్శనంగా శ్రీధర్, నీరజలు కూడా మార్పు చెంది బాధ్యతాయుతంగా తరచూ వీలైనప్పుడల్లా వర్ధనమ్మగార్ని కలుస్తూ ఆవిడ అవసరాలు తీరుస్తూ ఆప్యాయంగా మెలుగుతున్నారు. వారాంతపు సెలవుల్లో వర్ధనమ్మగారు చేసిపెట్టే వంటల రుచులు ఆస్వాదిస్తూ ముచ్చటగా సమయం సంతోషంగా గడిచిపోతుంది వారందరికీ. వర్ధనమ్మగారికి కూడా తగినంత విశ్రాంతితో ఊరటగానే ఆనందంగానే రోజులు గడుస్తున్నాయి. కలిసిలేరన్న మాటేగాని అనుభూతుల విషయంలో మునుపటికంటే మంచిగా ప్రశాంతంగా సుఖంగానే జీవిస్తున్నారా కుటుంబ సభ్యులంతా. వర్ధనమ్మగారు కూడా తన ఒంటరి విశ్రాంతి జీవితం ఆధ్యాత్మిక భావనలతో ప్రశాంత జీవనం శాంతిగా సాగిస్తున్నారు. ఆవిడ తీసుకున్న నిర్ణయం ఆశించిన విధంగా సరైన ఫలితాలనే ఇచ్చింది వారి భావి జీవితాలకు.